హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lohima natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకు కూడా చాలా వరకు అయితే క్లియర్ అయిందండి, చాలా హ్యాపీ అనమాట. దేవుడి దయ వల్ల అయితే తగ్గిందండి, ఫీవర్ తగ్గింది. ప్లేట్లెట్స్ డౌన్ అయినాయి కాబట్టి బొప్పాయి రసం, ఆకు రసం అయితే పట్టిస్తున్నానండి. పర్వాలేదు పిల్లలకి. ఇంక ఈరోజు అయితే నేను ములక్కాయ టమాటా పులుసు అయితే చేస్తున్నానండి. ఈ రోజు అయితే పాపని స్కూల్కి పంపుదాం కదా అనుకున్నాను, కానీ అమ్మ అయితే ఒక్క రెండు రోజులు ఇంకో రెండు రోజులు ఆగమ్మా, ఇంకా దగ్గు అయితే లైట్గా తగ్గలేదు కదా అనేసి అన్నారు. సరే చెప్పారు కదా అమ్మ అని చెప్పేసి అయితే ఆగాను నేను. లేదంటే ఈరోజు పాపనైతే స్కూల్కి పంపుదాం అనుకున్నాను, కానీ ఇంకా వద్దన్నారని అయితే ఆపేసాను. చిన్న పాపకైతే కొంచెం లైట్గా కోల్డ్ కాఫ్ ఉందండి. కూర అయితే బొప్పాయి ఆకు రసం పట్టిద్దాం కదా అని చెప్పి కిందకి వెళ్ళి వచ్చానండి. ఈ లోపల అయితే ఉల్లిపాయలు అయితే మాడిపోయినాయి అనమాట. అందుకని చెప్పి తల అయితే పట్టుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం లైట్గా మాడినాయి, ఇంకా లైట్గానే కదా అని చెప్పి ఇప్పుడైతే ములక్కాయలు వేసేసుకొని మగ్గ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి చూడండి ఎలా బ్లాక్ కలర్ వచ్చేసింది అనమాట. మధ్యలో కొంచెం అడుగంటేసినాయి ఉల్లిపాయలు. సరే లైట్గానే కదా అని చెప్పేసి అయితే ఇంకా ములక్కాయలు వేసేసుకున్నాను. స్కూల్కి అయితే ఇంకా రేపటి నుంచైనా పంపాలండి పిల్లల్ని. స్కూల్ కూడా అలవాటు తప్పిపోతుందనమాట. స్కూలు అంటే నేను వెళ్ళను అనేస్తుంది. ఇంకా మా షాప్ విషయానికి వచ్చి నేను పనికి వెళ్తాను కదండి, ఆ పని కూడా చిన్న వారైతే జరిగిందనమాట మా సార్ తోటి. నేను ఒక రెండు మూడు రోజుల్లో టైం పట్టిద్దండి, ఆ టైంలో వస్తాను అని చెప్తే సార్ అయితే ఇన్ని రోజులు అయితే కుదరదు, సా లేట్ అయిపోతే నాకు జరగదు, మానేసే అని చెప్పేసి అయితే చెప్పేశారండి.
ఏంటి మీ బాధ? ఏంటి చెప్పు, ఎందుకు ఏడుస్తుంది చెల్లి? ఏం దొరికింది నీకు? బెలూన్ దొరికిందా నీకు? చెల్లి అడుగుతుందా? పిల్లలైతే ఈరోజు కొంచెం పర్వాలేదండి, కానీ సిరప్లు అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇది ఆకు కింద కోసుకొద్దామని చెప్పి బొబ్బస్కాయ ఆకు కింద కూర అయితే మాడిందనమాట. ఉల్లిపాయలు ఏంటమ్మా జలుబే తగ్గట్లేదండి అస్సలు. జలుబు పట్టుకుందంటే అసలు వదలదు కదా, జలుబు అయితే అస్సలు తగ్గట్లేదు. ఏంటమ్మా జలుబు దగ్గు అయితే ఇంకా ఉందండి. పాపకైతే ప్లేట్లెట్స్ పెద్ద పాపకి డౌన్ అయినాయి అని చెప్పి ఒక టూ డేస్ నుంచి అయితే పడుతున్నాను. ఈ రోజు అయితే మూడో రోజు అనమాట. కిందే చెట్లు ఉన్నాయి, సరే కదా పడదామని చెప్పి మార్నింగ్ ఒక చిన్న సిరప్ సిరప్ వేసే దాంట్లో ఏంటన్నా పోదాలా తగ్గకపోతే ఓ బాధ, తగ్గిన తర్వాత ఇంకో బాధ అన్నట్టుందనమాట. ఇద్దరు కొట్టేసుకుంటున్నారు అసలు, పక్క పక్కనే అసలు ఉంటుంటే చా ఇద్దరు ఇద్దరు దెబ్బలాడేసుకుంటున్నారు అసలు. ఏం చేస్తున్నావు చిట్టి? ఏం నీళ్ళు? నీళ్లు పట్టడానికి మోటార్ అయిపో మోటార్లో నీళ్ళు అయిపోయినాయి. వచ్చే రా, వద్దు నీకు జలుబు చేసింది, నువ్వు నా నాకు అస్సలు ఇసుకిచ్చొద్దు. రండి దా లోపల ఆడుకోవచ్చు దా దా, లేకపోతే స్కూల్కి పంపేస్తాను, రావాలి రా పైకి నాడు. ఎందుకు బుగ్గలు నొప్పి వస్తాయి, ఎందుకు అలా ఊతున్నావు ఊరికని? టిఫిన్ ఇడ్లీ వేసానండి, తినకోకుండా అసలు పిచ్చి పిచ్చి చేసేసి వదిలేశారనమాట. మా వారికి ఏమో అట్టేసాను, నేను తింటానని చెప్పేసి చిన్న పాప ఏమో తీసుకుంది ఆయన దగ్గర, ఆయన తినలేదు, మా పాప కూడా తినలేదు. తింటుంది కదా అని చెప్పేసి వదిలేసి అయితే వెళ్ళారు, తినలేదు, అలాగే వదిలేసిందని. ఇడ్లీ వేసాను, ఇడ్లీ తినలేదు, కొంచెం ఒక్క ఇడ్లీ చిన్న పాప తినింది, పెద్ద పాప అది కూడా తినలేదు. దగ్గు వస్తుందంటే మళ్ళీ గారె కింద గారెలు అమ్మ గారిచ్చారనమాట, సరే అని చెప్పి ఆ గారె ఒకటి తినింది. ఇప్పుడైతే పాపకి కూర అయిపోయిన తర్వాత బొబ్బస్కాయ రసం అయితే ఆకు రసం అయితే పట్టించాలి. ప్లేట్లెట్స్ చాలా ఫాస్ట్గా పెరుగుతాయంట, నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. అందుకని టూ డేస్ నుంచి అయితే పాప పట్టిస్తున్నాను. పాపం ఏడవకుండా అలాగే తాగేస్తుంది, ఏడిపించకుండా. ఫస్ట్ రోజు రెండు రో రెండు రోజులు అయితే ఏడిపించింది. మూడో రోజు కొంచెం హనీ తెప్పించాను. హనీ తెప్పిస్తే హనీ చేతిలో వేస్తుంటే తాగేస్తుంది అనమాట. ఈరోజు నాలుగో రోజు, మూడు రోజులు పడితే చాలు అన్నారు. కాకపోతే నేను మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల పట్టించట్లేదు, పాపకు వామిటింగ్స్ అవుతున్నాయి కదా, దానివల్ల ఇంకా ఎక్కువగా అవుతాయేమో భయం వేసి ఒక పూటే పంపుతున్నాను. తింటావా? సరే. బొబ్బస్కాయలు అవి తెచ్చానని తింటుంది కదా, అది రసం తాగకపోయినా కానీ ఇదైనా తింటుంది కదా అన్నట్టు తెచ్చాను. ఇప్పుడైతే కొయ్యమంటుంది అనమాట, తింటానంటుంది. పప్పాయ పప్పాయ
రేపటి నుంచి కానీ ఇంకా ఎల్లుండి నుంచి కానీ అయితే పెద్ద పాపనైతే స్కూల్కి అయితే పంపించేస్తాను. పంపించేసిన తర్వాత నేను కూడా వేరే పని ఏదైనా అయితే చూసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మానేసే అన్నారు కదా, ఆయన మానేసే అనక ముందైనా నేనే ఆగిపోదాం అనుకున్నాను. ఆ షాపు అస్సలు నచ్చలేదండి నాకు, అసలు చేస్తున్నాను కానీ ఏదో పిల్లల కోసం అయితే చేయాలి, ఇంకా తప్పదు అన్నట్టుగా వెళ్ళటమే కానీ అస్సలు మనిషిలానే చూడరండి అసలు. ఆయన అయితే ఒక యంత్రంలా చూస్తాడనమాట. వెళ్ళిన పదకొండింటికి వెళ్తాను, వెళ్ళినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా ఏదో పని ఏదో పని, మధ్యలో రెస్ట్ ఇవ్వరు. భోజనం టైంలో కూడా ఒక గంట ఇస్తారు, ఎక్కడైనా గంట కూడా ఎవరైనా అరగంట పావు గంటలో లేచిపోమంటారు. లేచిన తర్వాత కొంతసేపు కూర్చుందాం కదా అంటే కూర్చొనివ్వరు అనమాట. ముందు బాగానే చెప్తారు, భోజనం చేసిన తర్వాత కొంచెం రెస్ట్ అయినా తీసుకోలేమ్మా, బయటకు వచ్చేసే లోపలే కూర్చోవద్దు అంటారు. సరే కదా అని చెప్పి బయటకు వచ్చి కూర్చుంటే కూర్చొని బాక్స్ అక్కడ పెట్టి కూర్చొని రెండు నిమిషాలు కూడా అవ్వదండి, అది వేరేది ఆ బిల్ ఎలా ఉందో చూడు, ఇది ఎలా ఉందో చూడు అని చెప్పేసి మళ్ళీ వర్క్ అయితే చెప్పేస్తారనమాట. నాన్ స్టాప్గా ఇంకా సిస్టమ్ చూడటం వల్ల అసలు కళ్ళు బాగా మంటలు వచ్చేసి అసలు బాగా హెడేక్ అయితే వచ్చేస్తుందండి. అసలు రెస్ట్ ఇవ్వరనమాట మెయిన్గా. ఇంతకుముందు షాప్లో మా వారు నేను కలిపి చేసిన షాప్లో అయితే అసలు అలా ఉండదండి, చాలా ఫ్రీగా ఉండేది. కానీ టైం బ్యాడ్ అనమాట, అది మానేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ టైంలో మానేయాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కుదురుతుంది కదా అని చెప్పి ఇప్పుడు ఇంకా వేరేది దాంట్లోకి వెళ్దామంటేనేమో దాంట్లో ఆల్రెడీ ఇంకా వేరే అమ్మాయి అయితే పెట్టేసుకున్నారు. సరే కదా వేరేది చూసుకుంటేనేమో ఇలా ఉందన్నమాట. పని రోజుకి ఒక యాభై బిల్స్ దాకా అయితే వస్తాయండి, అవన్నీ కొట్టాల్సిందే. ఇప్పుడు నేను నాలుగు రోజులు నాలుగైదు రోజులు అయితే గ్యాప్ ఇచ్చాను కదా, ఇప్పుడు సీజన్ టైప్ కాబట్టి బట్టల షాప్ కదండి, సీజన్ టైం కాబట్టి ఇంకా బాగా ఓవర్గా వచ్చేస్తాయి బిల్స్. అందుకనేసి మెసేజ్ కూడా పెట్టారు మా సార్ మొన్న అయితే, నాకు నువ్వు వచ్చి బిల్స్ అవి కొట్టేసి వెళ్తే ఇబ్బంది ఉండదు అని చెప్పి వాయిస్ మెసేజ్ అయితే పెట్టారు. నాకైతే ఇంకా వెళ్ళబుద్ధి కాలేదని మధ్యలో వన్ అవర్ వెళ్దాం అనుకున్నాను, కానీ ఆయన నాతో మెసేజ్ పెట్టినట్టే పెట్టి మళ్ళీ ఆన్లైన్లో కూడా నాకు అమ్మాయి కావాలి అని చెప్పి శాలరీ ఎంత ఇస్తాను అది అని చెప్పేసి ఆన్లైన్లో పెట్టేసుకున్నారు. అంటే తన స్వార్థం తను చూసుకున్నారు, పని కోసం పక్కన పెడితే ముందు ఆయన కొంచెం చాలా ఇదిగా చేశారని. ఎందుకంటే ఒక పక్క నాకేమో జ్వరం తగ్గాకే రామ్మా అని చెప్పినట్టే చెప్పి మళ్ళీ నేను వస్తానో రానా అని డౌట్ పడి వేరే అమ్మాయికి అయితే రమ్మని చెప్పి ఆన్లైన్లో అయితే పెట్టేసుకున్నారని ఆ విషయం నాకు ఆ యాప్ నా దాంట్లో కూడా ఉంది కాబట్టి నాకైతే తెలిసింది, నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఇలా పలానా షాప్లో జాబ్ వేకెన్సీ ఉందని చెప్పేసి నాకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో ఆయన ఇంత స్వార్థంగా పిల్లలకు బాగాలేదు అని చెప్పినా కూడా ఆయన వినకుండా స్వార్థంగా ఆలోచించారు కదా అని చెప్పి అదొక కారణంతో అయితే కూడా నేను కూడా వెళ్ళబుద్ధి కావట్లేదని, సరే రీజన్ అయితే ఇలా బాగాలేదు కదా ఎలాగో అని చెప్పి నాలుగు రోజులు టైం అడిగినట్టు అడిగాను, ఇంకా ఆయన కుదరదనేసారు. ఎప్పుడు ఒకళ్ళ దగ్గర పని చేయడం ఎందుకు, మనమే చిన్నపాటి ఉద్యోగం ఏదైనా చిన్నపాటి వ్యాపారం ఏదైనా పెట్టుకుందాం కదా అని ఎప్పుడూ అనిపిస్తుందని, కానీ ధైర్యం సరిపోవట్లేదు. ఇంతకు ముందు కూడా చేశానండి నేను, ఇంట్లో బట్టలు అమ్మడం అది అయితే చేశాను, బాగుంది. కానీ టైం సరిపోలేదని నాకు అన్నీ ఒకేసారి చేసేస్తాను అనమాట. అటు బట్టలు అమ్మడం, మళ్ళీ సచివాలయానికి వెళ్ళి సంతకం పెట్టడానికి సచివాలయానికి వెళ్ళడం, తర్వాత పనికి వెళ్ళడం, అన్నీ ఒకేసారి చేసేసాను అనమాట. పిల్లలతోటి అది కుదరక నాకు అవ్వలేదని.
ఇంకోటి స్టిచ్చింగ్ పెట్టుకున్నాం కదా అని చెప్పి స్టిచ్చింగ్ వచ్చు కదా నాకు, లేడీస్ది స్టిచ్చింగ్ వచ్చు. మరీ ఓవర్గా బాగా నీట్గా అంతా కాకపోయినా పర్వాలేదని బాగానే కుడతాను. అయితే స్టిచ్చింగ్ పెట్టుకున్నాం కదని కొన్నాళ్ళు అయితే స్టిచ్చింగ్ కూడా చేశాను అనమాట ఇంట్లో. అదైతే మరీ దారుణం అండి అసలు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళే కుట్టించేసుకున్నారు. దగ్గర దగ్గర ఒక ఐదు వేలు దాకా అందరూ ఎగ్గొట్టేశారనమాట. సో అది భయం వేసింది అనమాట. ఎంత కష్టపడి అసలు నేను అప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా కుట్టానండి నేను. చిన్న పాప ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు డెలివరీ టైంలో కూడా కుట్టానమాట. అంటే fourth month third month pregnant టైంలో కూడా కుట్టాను నేను. అప్పుడు వాళ్ళకి తెలుసు నేను ప్రెగ్నెంట్ అని తెలుసు. అయినా కుట్టి ఇచ్చిన తర్వాత కూడా కుట్టక ముందు ఒక మాట, కుట్టిన తర్వాత ఒక మాట. ఒక జాకెట్ కుట్టినప్పుడేమో బాగుంది బాగుంది అని చెప్పి ఐదారు జాకెట్లు అయితే ఇచ్చేశారు. ఫస్ట్ ఏమో నేను అమౌంట్ తీసుకోకుండా కుట్టడం తప్పైపోయింది. కుట్టేసిన తర్వాత బ్లౌజెస్ తీసేసుకొని అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పి డబ్బులు అయితే ఎగ్గొట్టేశారు. సో ఆ స్టిచ్చింగ్ అయితే ఇంక మొత్తానికి మానేశాను. నాకైతే భయం వేసి ఇంకా స్టిచ్చింగ్ డబ్బులు రావట్లేదు. బట్టల షాప్కి అయితే ఇప్పుడు పెట్టుకుందామంటే మళ్ళీ ధైర్యం సరిపోవట్లేదని తీసుకున్న తర్వాత మళ్ళీ అవి వెళ్తాయా లేదా అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కూర అయితే ఉల్లిపాయ పులుసు అన్నీ వేసేసాను. చింతపండు పులుసు అయితే వేసేసాను అనమాట. ఇంకా అది మగ్గితే దించేయడమే. మామూలుగా పిల్లలకి బాగుంటే గుడ్లు అయితే వేసేదాన్ని, బాగోలేదు కదా ప్లేట్లెట్స్ డౌన్ అయితే అస్సలు గుడ్లు కానీ చేప కానీ ఏమి తినకూడదంటే, పచ్చం చేయాలంటే, అందుకని వేయట్లేదు. ఇంకా బొబ్బస్కాయ ఆకైతే తీసుకొచ్చాను కదండి. ఇప్పుడైతే అది బాగా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని క్లీన్ చేసేసుకొని జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఒక్క ఆకే కదండి, తొందరగా అవ్వట్లేదు అనమాట అసలు, కొంచెం ఆకులు ఆకులుగానే ఉంటుంది. సరే రసం కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను లైట్గా. కొంచెం వాటర్ వేస్తే కొంచెం నూరుకుంటుంది అనమాట, లేదంటే అస్సలు అవ్వట్లేదని. అందుకని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. ఇదైతే చిన్న మనం సిరప్ వేస్తాను కదండి, ఆ సిరప్తో సిరప్ మూత ఉంటుంది కదండి, సిరప్ వేసే మూత, ఆ మూతతో వేస్తున్నాను. కొంచెం వస్తుందన్నమాట. మరీ ఎక్కువ వేసినా పిల్ల తాగలేదు కదండి, కొంచెం బాగా చేదు ఉంటుందండి ఇది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ చేసిన వాళ్ళందరూ అయితే చెప్పారనమాట, చాలా చేదు ఉంటుంది పిల్ల తాగలేదు అనేసి. అందుకని చెప్పేసి హనీ అయితే తెప్పించాను. ఇది ఇచ్చిన తర్వాత ముందు హనీ అసలు మా పాపకు అలవాటు లేదని ఎప్పుడూ పెట్టలేదనమాట. ఎప్పుడో కొత్తలో అయితే చిన్న పాపకు ఉన్నప్పుడు నోట్లో నాకిచ్చడానికి అని చెప్పి తెప్పించేవాళ్ళం, తర్వాత అలవాటు తప్పిపోయింది. సరే ఇప్పుడు ముందు హనీ అలవాటు చేపించి ఇదిగో ఇది ఇచ్చేస్తున్నాను అనమాట. ఎంత కరెక్ట్గా ఈ సైజు మూతతో వస్తుందని ఇచ్చేస్తున్నాను. హనీ డబ్బా చూపించానంటే ఇంకా ఏడిపించకుండా అయితే వేసేసుకుంటుందని. ముందు మా పాప సిరప్లు వేసేటప్పుడు అయితే ఇప్పుడు వాటర్ అయితే తాగుతుంది. వాటర్ తాగి తర్వాత మళ్ళీ తా ఆ సిరప్ తాగేసి మళ్ళీ వాటర్ అయితే వేసేసుకుంటుంది.
వీళ్ళకి మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత, పిల్లలకి బాగా బాగున్న తర్వాత ఈ డోర్ మ్యాట్స్ ఇవి ఉన్నాయి కదండి, ఇది బెడ్షీట్, బెడ్ కవర్ ఇవన్నీ మార్చేయాలండి. అసలు వామిటింగ్స్ చేసేసుకొని అంటే ఇంకా స్మెల్స్ వచ్చేస్తున్నాయి అనమాట. బాగా నల్లగా అయిపోయినాయి, అస్సలు బాగాలేదని. నేను తీసుకున్నప్పుడేమో బాగుండిద్దా లేదని ఒకటే తీసుకున్నాను అనమాట. రెండు తీసుకుని ఉంటే మార్చుకోవడానికి బాగుండేది, కానీ ఒకటే తీసుకున్నాను. అది తీసేస్తేనేమో పిల్లలు ఎక్కి తొక్కడం వల్ల వేసింది వేసినట్టు ఉండట్లేదు, మొత్తం ముడుచుకుపోయి బాగోట్లేదని. కింద పరుపు ఆల్రెడీ నల్లగా అయిపోయింది ఒక సైడ్ అయితే. సో ఇంకా ఇది బాగా స్మెల్ అయితే వచ్చేస్తుందండి. దిండి కవర్లు, పిల్లో కవర్స్ కూడా కుట్టాలని. పిల్లోస్ అయితే మా ఇంట్లో చాలా ఉంటాయండి ఇంకా, ఎందుకంటే ఇదివరకు స్టిచ్చింగ్ చేసేదాన్ని కదండి, దానికి క్లాత్స్ ఎక్కువగా రావడంతో అవన్నీ దిండ్ల కింద చేస్తాను అనమాట. పిల్లలు కూడా మంచం మించి కింద పడిపోతారు అన్నట్టుగా దిండ్లు పక్కన పెట్టడం అలవాటు చేశాను అనమాట. ఇంకా పాప అయితే సిరప్ అది అయితే వేసేసుకుంది కదండి. ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే జావ అయితే చేస్తున్నానండి. జావ అయితే ఇది నేను కందిపప్పు, బియ్యం బియ్యం కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే బియ్యం రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇంకా వామ్ అనమాట. ఈ మూడు దోరగా వేగించేసుకొని పొడి అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీంట్లోకి కొంచెం ఇవి వేసాను. అవిసె గింజలు ఉంటాయి కదండి, అవిసె గింజలు అనేది మనకి మోకాళ్ళలో గుజ్జు పట్టిద్దంటండి. మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఏమి ఎక్కువ రావు పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ వాడచ్చు అని చెప్పారనమాట. ఎక్కువ శాతం పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయి కదండి, చిన్నపిల్లలు కూడా వాడొచ్చమ్మా, కీళ్ళ నొప్పులు అలాంటివి ఏమి రాకోకుండా ఉంటాయి, కొంచెం బలంగా ఉంటారు అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా అవిసె గింజలు, కొంచెం బాదం పప్పులు, కొంచెం జీడిపప్పు అయితే అవి కూడా దోరగా వేయించేసుకొని పొడి చేసేసుకుని దీంట్లో కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ రోజుతో అది కూడా అయిపోయిందండి. ఓ చేస్తే ఒక వారానికి సరిపడా చేస్తానన్నమాట. కూర కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఈ కూర అయితే తీసేసుకొని జావ చేద్దాం కదా, పిల్లలు ఇడ్లీ కానీ ఏం సరిగా తినలేదు కదండి, జావ అయితే తింటారు కదా అన్నట్టుగా జావ అయితే ఇష్టంగా తింటుందని మా పెద్ద పాప కానీ మా చిన్న పాప కానీ తింటారనమాట. హెల్త్ బాగోకపోతే ఇంకా అది కూడా తినరు, కొంచెం బాగున్నా కూడా కొంచెం ఏడిపించకుండా తింటారనమాట. సో ఇంకా అది చేద్దాం కదా అని చెప్పి పెట్టాను. ఇదైతే.